సంధ్య ఇంట్లో నుంచి బయటకి వస్తూ ఉంటుంది. టెర్రస్ పై నుంచి శంకర్ చిన్న తమ్ముడు సంధ్యని చూస్తాడు. టెర్రస్ పై ఉన్న బట్టలు తీయాలి అని సంధ్య పైకి వెళ్తుంది. కట్ చేస్తే గౌరీ ఇంట్లో నుంచి బయటకి వచ్చి పైకి చూస్తూ సంధ్య బట్టలు తీసుకురావడానికి ఇంకెంతసేపే అని గౌరీ పైకి చూస్తూ గట్టిగా అరుస్తుంది. శంకర్ కూడా పైనే ఉంటాడు. శంకర్ కింద ఉన్న గౌరీని చూస్తాడు. వెంటనే గౌరీ పైకి వస్తూ ఉంటుంది. సంధ్య శంకర్ చిన్న తమ్ముడితో మాట్లాడుతూ ఉండగా సడన్గా మెరుపులు మెరుస్తాయి. ఆ మెరుపులకి భయంతో సంధ్య శంకర్ చిన్న తమ్ముడిని హగ్ చేసుకుంటుంది. ఇక శంకర్ గౌరీ అరుపులను వింటూ బట్టల చాటున శంకర్ వెళ్ళి చూస్తాడు. ఒక్కసారిగా శంకర్ షాక్ అయిపోతాడు. చిన్న తమ్ముడు సంధ్య ఒకరినొకరు హగ్ చేసుకుని మైమరిచి ఉంటారు. అలా వాళ్ళని చూసిన శంకర్, నా తమ్ముడు జేమ్స్ అండి, వీడు జేమ్స్ అంటూ గతంలో గౌరీతో చెప్పిన మాటలు గుర్తుకు తెచ్చుకుంటాడు. శంకర్తో పాటు శంకర్ పెద్ద తమ్ముడు కూడా ఉంటాడు. శంకర్ మాత్రం చాలా ఫీల్ అవుతాడు. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.